మాట్లాడగలుగుతారా? మాట్లాడడం కష్టంగా ఉందా?
చూపించారు.
Brain stroke.
ఒకటిన్నర లక్ష పెట్టి చూపించారు. మా నాన్న కూడా మా పిల్లకాయల డబ్బులు నాకయ్యా, మా నాన్నకయ్యా అంతా మా అయిందేనని చెప్పి అవునంటే మా అమ్మ మా భార్య పోయింది అడిగేదానికి అడిగేదానికి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు, మాతో పాటు తిరుగుతుంటాడు, హుషారుగా ఉత్సాహవంతంగా ఉండేటువంటి కార్యకర్త. ఇబ్బందులు పెట్టాలని ఆ కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గరికి వెళితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ గురవయ్య అనేటువంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పాల్గొనేటువంటి కార్యకర్త కాబట్టి ఇబ్బందులు పెట్టాలి అనేటువంటి ఆలోచనతో వెంకటాచలం పోలీసులకు చెప్పడం, సివిల్ మ్యాటర్, పోలీసులకు సంబంధం లేనటువంటి దానిలో ఈరోజు అక్కడ సిఐగా వ్యవహరించేటువంటి సుబ్బారావు ఎవరైతే ఉన్నారో ఆయన కాకి చొక్కా విప్పేసి పసుపు చొక్కా వేసుకుని పనిచేస్తున్నాడు. అక్కడ ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడడం, ఇష్టారాజ్యంగా వ్యవహరించడం, దానిలో భాగంగా ఎంత దారుణం అంటే తీసుకొచ్చి కొట్టడం, తిట్టడం, బూతులు ఏ విధంగా మాట్లాడారు అంటే పాపం ఆ గురవయ్య ముందే గురవయ్య భార్యని నానా విధంగా మాట్లాడి చివరికి నిన్ను చంపేస్తే దిక్కెవర్రా, నిన్ను అడ్డుకునేది ఎవర్రా అన్న స్థాయిలో మాట్లాడి ఇంకా ఆ బూతులు పాపం ఆ బిడ్డ చెప్పడానికే బాధపడుతుంది. ఆ స్థాయిలో భార్యను మాట్లాడేటప్పటికీ తను దెబ్బలు కోర్చుకోగలడు. ఈరోజు ఆ విధంగా మాట్లాడేటప్పటికీ దాన్ని తట్టుకోలేక వెళ్ళి ఈరోజు ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అంటే పోలీసు వ్యవస్థ ఈ జిల్లాలో రోజు రోజుకి ఎంత దిగజారిపోతుంది, ఏ స్థాయిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తుంది, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో సుబ్బారావు అనేటువంటి వ్యక్తి ఎంత అవినీతికి పాల్పడుతున్నాడు, ఎంత అక్రమాలకు పాల్పడుతున్నాడు అనేటువంటిది ప్రతి ఒక్కరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకు కూడా ఇప్పటికే ఆయనకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాల చిట్టా అంతా ఇంత కాదనేటువంటిది అర్థమైంది. గురవయ్య చెప్పాడు, అయ్యా నాకు ఎందుకో ఆ CI సుబ్బారావు మాట్లాడినటువంటి మాటలు అన్నం తినడానికి కూడా ఇష్టపడక నా కళ్ళ ముందే నా భార్యని మాట్లాడిన తర్వాత నా కోసరం నన్ను నమ్ముకొని వచ్చినటువంటి నా భార్యని ఈరోజు తిట్టు తినాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది కదా ఆమెకని చెప్పి చెప్పి నాకు మనస్సాక్షి అంగీకరించక నేరుగా పొలంలోకి వెళ్ళి మందు తాగి చనిపోవాలనిపించింది కాబట్టి నిజంగా చనిపోవాలని మందు తాగానని చెప్పి చెప్తున్నాడంటే ఈ CI అనేటువంటి వాడు ఎంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నారు, పోలీసు వ్యవస్థ ఎంత దారుణంగా ప్రవర్తిస్తుంది, పోలీసులు ఏ విధంగా ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. ప్రజలందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లు ముట్టడిచ్చి శాంతి భద్రతలకు విఘాతం కలిగితే దానికి సంబంధించి పోలీసు వ్యవస్థ, పోలీసు శాఖ భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే పోలీసు వ్యవస్థ ప్రతిష్ట, గౌరవం ఏదైతే ఉందో ప్రజల్లో అది పూర్తిగా మసకబారినటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాలో విచ్చలవిడిగా దాడులు, హత్యలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు కళ్ళు తెరిచి జరుగుతున్నటువంటి సంఘటనల మీద విచారణ జరిపించి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళ ఫిర్యాదు స్వీకరించి వెంటనే ఆ CI మీద కేసు నమోదు చేసి చర్యలు తీసుకున్నటువంటి పక్షంలో న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా సరే, ప్రైవేటు కేసుల ద్వారా అయినా సరే, ఎవరైతే అకారణంగా ఆ కుటుంబాలను కొట్టి తిట్టారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకునే దాంతో పాటు తప్పనిసరిగా ఆ కుటుంబానికి అన్ని విధాల అండగా నిలుస్తాము, న్యాయస్థానం ద్వారానే మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.